తిరుమల తిరుపతి దేవస్థానం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సనాతన హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ఆలయాలకు రాయితీపై మైక్ సెట్లు, గొడుగులు, విగ్రహాలను అందించాలని నిర్ణయించింది. ఇందుకోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. నిబంధనలకు అనుగుణంగా డీడీతో పాటు పూర్తి చేసిన దరఖాస్తులను కార్యనిర్వహణాధికారి, టీటీడీ పరిపాలన భవనం, కేటీ రోడ్డు, తిరుపతి అనే చిరునామాకు పంపాలి. ఇతర వివరాల కోసం 0877-2264276 నంబర్ను సంప్రదించాలని టీటీడీ కోరుతుంది. మైక్ సెట్ కొనుగోలుకు అయ్యే మొత్తం ఖర్చు 25,000 రూపాయలను దరఖాస్తు చేసిన వారు ఏపీకి చెందిన ఎస్సీ ఎస్టీలైతే 90% రాయితీ పోను 10% అంటే కేవలం 2,500 డిమాండ్ డ్రాఫ్ట్ తీసి పంపితే చాలు. మిగిలిన ఇతర వర్గాల దరఖాస్తుదారులు కేవలం సగం ధర అంటే 12,500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకోసం ఆలయ కమిటీ దరఖాస్తు పత్రం సంబంధిత ప్రాంతంలోని తహసీల్దార్, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ నుంచి సిఫారసు లేఖ, ఆలయ ఫోటో, ఆలయ కరెంటు బిల్లు, దరఖాస్తుదారు ఆధార్ కార్డును జత చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా హిందూ దేవాలయాలకు కేటగిరీలతో సంబంధం లేకుండా అర్హులైన దరఖాస్తుదారులకు 14,500 రూపాయల విలువ చేసే గొడుగులను 50% రాయితీపై కేవలం 7,250 రూపాయలకే టీటీడీ అందిస్తుంది. హిందూ దేవాలయాలకు శేషవస్త్రాలను టీటీడీ ఉచితంగా అందిస్తుంది. ఇందుకోసం ఆలయ అభ్యర్థన లేఖను కార్యనిర్వహణాధికారి తిరుపతి పేరుతో దరఖాస్తు చేయాలి. నూతనంగా నిర్మించే ఆలయాలకు శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి రాతి విగ్రహాలను ఉచితంగా అందిస్తారు. మిగిలిన దేవతా విగ్రహాలకు 75% సబ్సిడీపై కేవలం 25% ధరను చెల్లిస్తే వివిధ వర్గాల వారికి అందిస్తారు. పంచలోహ విగ్రహాలను ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి 90% సబ్సిడీతో, ఇతర వర్గాల వారికి 75% సబ్సిడీతో అందిస్తారు. ఇక విద్యా సంస్థలకు సరస్వతీదేవి రాతి విగ్రహాన్ని 50% సబ్సిడీతో టీటీడీ అందిస్తుంది. మఠాలు, ట్రస్టులకు, ఆశ్రమాలకు వివిధ దేవతామూర్తుల విగ్రహాలను 50% రాయితీతో అందిస్తారు.